ప్రపంచవ్యాప్తంగా రంజాన్ మాసం ప్రారంభం కానుంది. గాజా యుద్ధం కారణంగా సర్వం కోల్పోయిన బాధితులు కొందరు తమ జీవితాల్లో ఆనందం నింపుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అట్టపెట్టెలను అవకాశంగా మలుచుకుంటోంది ఓ మహిళ. వాటితో లాంతర్లు, అందమైన గృహాలంకరణ వస్తువులు తయారు చేసి ఉపాధి పొందుతోంది.
గాజా పట్టీలో యుద్ధం కారణంగా సర్వం కోల్పోయిన బాధితులు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. రంజాన్ పండుగ సమీపిస్తుండటంతో బాధితులు తమ జీవితాల్లో వెలుగులు నింపుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖాన్ యూనిస్ కు చెందిన రెహానా అనే మహిళ గాజాకు మానవతా సాయంగా వచ్చిన ఎయిడ్ బాక్స్ అట్టపెట్టెలతో అందమైన వస్తువులు తయారు చేసి ఆదాయం పొందుతోంది. అట్టపెట్టెలతో లాంతర్లు, నెలవంకలు, ఇతర గృహాలంకరణ వస్తువులు తయారు చేస్తోంది. వాటితో చిన్న వ్యాపారం ప్రారంభించి కుటుంబ పోషణకు అవసరమయ్యే ఆదాయం ఆర్జిస్తోంది. మానవతా సాయం అందుకున్న గాజావాసులు ఆ అట్టపెట్టెలను పారేయడం లేదా కాల్చేయటం చేశారు. చాలా మంది వదిలేసిన అట్టపెట్టెలను రెహానా ఉపాధిగా మలుచుకుంది. అట్టపెట్టెలను వృధా చేయకుండా ఏదైనా చెయ్యాలని నిశ్చయించుకుంది. తనకు తెలిసిన కుట్లు, అల్లికల అనుభవంతో చిన్నపిల్లల కోసం బొమ్మలు, లాంతర్లు, గృహాలంకరణ వస్తువులు తయారు చేస్తోంది. యుద్ధం కారణంగా కొన్ని నెలలుగా గాజాలో అనిశ్చితి నెలకొంది. పాలస్తీనా పౌరులు పనిచేసి డబ్బు సంపాదించే పరిస్థితి లేదు. కనీసం ఆహార పదార్థాలు, ఇతర వస్తువులు కొనుక్కునే పరిస్థితి లేకుండా పోయింది. పిల్లల కనీస అవసరాలు కూడా తీర్చలేని నిస్సహాయ స్థితికి చేరారు. రెహానా ఈ పరిస్థితుల్లో వృధాగా వదిలేసిన అట్టపెట్టెలను ఉపాధిగా మలుచుకుంది. వాటితో లాంతర్లు, ఇతర గృహాలంకరణ వస్తువులు తయారు చేసి విక్రయిస్తోంది. దీంతో ఆమె ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. ఈ వ్యాపారంతో ఆహారం కోసం అలమటించే పరిస్థితి పోయిందని తెలిపింది. తక్కువ ధరకే అట్టపెట్టెలతో తయారు చేసిన వస్తువులను అమ్ముతున్నట్లు చెప్పింది. గతేడాది తినటానికి తిండి లేక ఉపవాసం ఉన్న రోజులు చాలా ఉన్నాయని పేర్కొన్న రెహానా కాల్పుల విరమణతో పరిస్థితి కొంత మెరుగుపడినట్లు వెల్లడించింది.